సిక్కిం క్రాంతికారీ మోర్చా-SKM పార్టీ అధినేత ప్రేమ్ సింగ్ తమాంగ్ వరుసగా రెండోసారి సిక్కిం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సిక్కిం గవర్నర్ లక్ష్మీప్రసాద్ ఆచార్య ప్రేమ్ సింగ్ తమాంగ్తో ప్రమాణం చేయించారు. సిక్కిం మంత్రులుగా సోనం లామా, భీమహాంగ్ లింబు, భోజ్రాజ్ రాయ్, సందుప్ లెప్చా ప్రమాణం చేశారు. సిక్కిం రాజధాని గ్యాంగ్టక్లో ఈ కార్యక్రమం జరిగింది. ఇటీవల జరిగిన సిక్కిం అసెంబ్లీ ఎన్నికల్లో ఎస్కేఎం పార్టీ సంచలన విజయం నమోదు చేసింది. మొత్తం ముప్పై రెండు అసెంబ్లీ స్థానాలకు గాను ముప్పై ఒక్క చోట్ల విజయ దుందుభి మోగించింది. ఇరవై ఐదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న ప్రతిపక్ష సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ కేవలం ఒక్క స్థానానికే పరిమితమైంది.
म प्रेम सिंह तामाङ ईश्वरको नाममा शपथ लिँदछु कि म विधिद्वारा स्थापित भारतको संविधानप्रति साँचो श्रद्धा निष्ठा राख्नेछु। म भारतको सम्प्रभुता र अखण्डता अक्षुण्ण राख्नेछु।